Hi friends, you welcome to Shyam Institute. We will discuss today's current affairs. So ఇవాళ కరెంట్ అఫైర్స్లో భాగంగా మనం లెజెండ్స్ ఆఫ్ ఎండోస్కోపీ అవార్డు గురించి డిస్కస్ చేద్దాం. లెజెండ్స్ ఆఫ్ ఎండోస్కోపీ అవార్డు ఇది ఒక భారతీయ డాక్టర్కి ఇవ్వడం జరిగింది, స్పెషల్ పార్ట్, దాని గురించి డిస్కస్ చేద్దాం. తర్వాత నమో డ్రోన్ దీది, దీనిలో భాగంగా ఒక్కొక్క రాష్ట్రానికి స్పెషల్గా కేటాయింపులు జరిగాయి, దాని గురించి డిస్కస్ చేద్దాం. డ్రోన్లు అనమాట. ప్రపంచ కళా దినోత్సవం, ఆర్ట్ డే గురించి డిస్కస్ చేద్దాం. తర్వాత ఇది ఒక book, ants among elephants, Sujatha Gidla రాసిన పుస్తకం గురించి మాట్లాడదాం. ఓకేనా? సో ముందుగా మనం ప్రపంచ కళా దినోత్సవం, ఇక్కడ ప్రపంచ కళా దినోత్సవం అంటున్నాం కదా, ఆర్ట్ డే కదా. ఇదిగోండి arts, different types of arts కనిపిస్తున్నాయి మనకి ఇక్కడ. జనరల్గా ఈ ఆర్ట్ డే అనే కాన్సెప్ట్ మనకి లియోనార్డో డావిన్సీ అనే ఒక ఆర్టిస్ట్ యొక్క పుట్టినరోజు అనమాట. చాలా ప్రముఖమైన ఆర్టిస్ట్ ఇతను. ఈయన పుట్టినరోజునే మనం, పుట్టినరోజు ఏప్రిల్ 15 అనమాట, ఏప్రిల్ 15. సో ఏప్రిల్ 15ని ప్రపంచ కళా దినోత్సవంగా, అంటే వరల్డ్ ఆర్ట్ డేగా అబ్జర్వ్ చేయాలని మనకి వరల్డ్ ఆర్ట్ డే కదా, ఆర్ట్ డేగా అబ్జర్వ్ చేయాలని 2011లో యునెస్కో 17th general అసెంబ్లీలో, 17వ సాధారణ అసెంబ్లీలో తీర్మానించడం జరిగిందనమాట. ఇది 2012 నుంచి, 2012 ఏప్రిల్ 15 నుంచి మనం ఈ ఏప్రిల్ 15ని వరల్డ్ ఆర్ట్ డేగా మనం సెలబ్రేట్ చేస్తున్నాం. So day April 15th world art day, ప్రపంచ కళా దినోత్సవం. లియోనార్డో డావిన్సీ అంటే కళలను ఏవైతే ఉన్నాయో కళలని వాళ్ళని ఎంకరేజ్ చేయాలి అని, ఆర్ట్స్ ఉన్న వాళ్ళని ఎవరైతే కళాకారులు ఉన్నారో వాళ్ళని ప్రోత్సహించాలనే ఉద్దేశంతో నన్ను ఈ పర్టికులర్ డేని అబ్జర్వ్ చేయడం జరుగుతుంది ప్రపంచవ్యాప్తంగా. So that is a context అనమాట. ఏప్రిల్ 15th UNESCO observe చేస్తోంది. 2011లో దీన్ని ఇంట్రడ్యూస్ చేశారు. 2012 నుంచి ఏప్రిల్ 15 మనము దాన్ని వరల్డ్ ఆర్ట్ డేగా జరుపుకుంటున్నాం. 2025కి దీని థీమ్ వచ్చేటప్పటికి, 2025 థీమ్ వచ్చేటప్పటికి a garden of expression cultivating community through art. A garden of expression cultivating community through art. Garden of expression cultivating community through art అనమాట. That's a point. ఈ 17th assembly ఎక్కడ జరిగింది అని అంటే, 17వ అసెంబ్లీ అన్నాం కదా, ఈ అసెంబ్లీ ఎక్కడ జరిగిందంటే మెక్సికోలో జరిగిందనమాట.
మెక్సికోలో జరిగింది 17వ అసెంబ్లీ. యునెస్కో ఈ 17వ అసెంబ్లీ 2011లో దానిలో ఈ తీర్మానాన్ని తీసుకున్నారనమాట. ఏప్రిల్ 15ని 2012 నుంచి ప్రపంచ కళా దినోత్సవంగా గుర్తించాలి అనే తీర్మానాన్ని తీసుకోవడం జరిగింది. అప్పటి నుంచి మనం ఇది జరుపుకుంటున్నాం. That is a point. Next మనకి వెళ్దాం. Yeah, legends of endoscopy award. Legends of endoscopy, ఈయన AIG hospitals chairman Nageswara Reddy, chairman Nageswara Reddy. ఇతని గురించి మనం ఆల్రెడీ ప్రీవియస్గా ఫిబ్రవరి మంత్లో డిస్కస్ చేశాం. అప్పుడు ఏఐ గురించి, కృత్రిమ మేధ వైద్యంలో కృత్రిమ మేధ గురించి ఈయన మాట్లాడిన కాన్సెప్ట్స్ గురించి నేను డిస్కస్ చేశాను. చాలా విశదీకరంగా మనం మాట్లాడుకున్నాం. అంటే ఏ ఏ ఏరియాల్లో ఎలా ఉపయోగపడుతుంది కృత్రిమ మేధ అనేది డిస్కస్ చేశాం. ఈయనకే ఒక అవార్డు ఇవ్వడం జరిగిందనమాట. జపాన్ ప్రభుత్వం, Japan government legends of endoscopy, endoscopy ఉంది కదా, ఎండోస్కోపీ అంటాం, లెజెండ్స్ ఆఫ్ ఎండోస్కోపీ అనే అవార్డుని ప్రదానం చేయడం జరిగింది డాక్టర్ నాగేశ్వరరావుకి. ఏఐజీ హాస్పిటల్స్ యొక్క చైర్మన్ ఇతను, అధినేత అనమాట. సో ఇక్కడ భారత్ తరపున ఈ అరుదైన గౌరవాన్ని పొందిన మొట్టమొదటి వ్యక్తి ఇతను, మొట్టమొదటి గ్యాస్ట్రో ఎంట్రాలజిస్ట్ అంట. ఓకేనా? గ్యాస్ట్రో ఎంట్రాలజిస్ట్ ఈ మొట్టమొదటి వ్యక్తిగా చరిత్ర కూడా సృష్టించడం జరిగింది. గ్యాస్ట్రో ఎంట్రాలజిస్ట్ ఇంపార్టెంట్ వన్ అది. ఈ దేనికి సంబంధించిన ఆయన అని అడుగుతాడు. గ్యాస్ట్రో ఎంట్రాలజిస్ట్ ఎవరిచ్చారు? జపాన్లోని టోక్యోలో, ఈయన టోక్యోలో నిర్వహించిన Tokyo live global endoscopy 2025 ప్రోగ్రాంలో దీనికి ఈ సందర్భంగా నాగేశ్వర రెడ్డి క్లిష్టమైన గ్యాస్ట్రో ఇంటెస్టైనల్ వైద్య పద్ధతులను ప్రదర్శించారు. ఎండోస్కోపీలో జీవితకాల సేవలు, పరిశోధనలు, ఆరోగ్య సంరక్షణలో గ్లోబల్ సహకారానికి గుర్తింపుగా ఆయనకి, గ్లోబల్ సహకారానికి గుర్తింపుగా అంటే అంతర్జాతీయంగా ఆయన సహాయ సహకారాలు అందించడం వలన ఆయనకి అవార్డు ఇవ్వడం జరిగిందనమాట. దీనికి వినూత్నమైన వైద్య పద్ధతులను దీనిలో ఎండోస్కోపీలో ఇంట్రడ్యూస్ చేయడం వల్ల, ఎండోస్కోపీలో ప్రవేశపెట్టడం వల్ల జీవితకాల సేవలు, పరిశోధనలు మరియు ఆరోగ్య సంరక్షణలో ఈయన చేసిన కృషికి ఈ అవార్డుని ప్రదానం చేయడం జరిగింది. That is a point. తర్వాత మనం ఇంకా మనకి doctor name important, doctor Nageswara Reddy కదా, నాగేశ్వర రెడ్డి తెలంగాణకు చెందిన వ్యక్తి అనమాట. చాలా ప్రముఖమైన డాక్టర్లో ఒకరైన గ్యాస్ట్రో యాంట్రాలజిస్ట్ గుర్తుంచుకోండి. గ్యాస్ట్రో యాంట్రాలజిస్ట్ అవార్డు ఏంటి? Legends of endoscopy award. A government ఇచ్చింది? జపాన్ ప్రభుత్వం. Is a point. Next మనకి వెళ్దాం. యా, ఇక్కడ చూడండి, డ్రోన్లు, నమో డ్రోన్ దీది. నమో డ్రోన్ దీది అంటే డ్రోన్ వ్యవస్థను ఉపయోగించడానికి కేంద్ర ప్రభుత్వం వినూత్నంగా ప్రవేశపెట్టిన కేంద్ర ప్రభుత్వం నమో డ్రోన్ దీది ఈ పథకాన్ని ప్రవేశపెట్టిందనమాట. నమో డ్రోన్ దీది అని, దీది అని అంటున్నారంటే ఏంటి అని అంటే ఇది ఆడవాళ్ళకి అనమాట, మహిళలకి ఉద్దేశించిన పథకం కాబట్టి మహిళలకు, దీది అంటే సిస్టర్ కదా, అక్క కదా, అక్క లేదా చెల్లి కదా. సో మహిళలకి సంబంధించిన పథకం కాబట్టి దీనికి ఇక్కడ నమో డ్రోన్ దీది అనే ఇవ్వడం జరిగింది. ఇది వార్తల్లో మనకు ఉంది దేనికి అంటే దాదాపుగా 1261 కోట్లతోటి 2023-24లో 23-24 నుంచి 2025-26 మధ్య స్వయం సహాయక సంఘాలు ఉంటాయి కదా, స్వయం సహాయక సంఘాలు, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ అంట. ఈ సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కి స్వయం సహాయక సంఘాలు, సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ఉన్నాయి కదా, వీటికి దీనిలో ఉన్న మహిళలకి దాదాపుగా 15,000 డ్రోన్లు ఇవ్వాలని నిర్ణయించుకుంది. 15,000 డ్రోన్లు ఎవరికి? సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్లో ఉన్న వాళ్ళకి, వీళ్ళకి ఇవ్వాలని గుర్తుంది. దీని కింద 2023-24లో ప్రధాన ఎరువుల కంపెనీలు దాదాపుగా 1094 డ్రోన్లను పంపిణీ చేశాయి. 1094 డ్రోన్లని ప్రధాన ఎరువుల కంపెనీలు పంపిణీ చేశాయి. వాళ్ళ దగ్గర ఉత్తమంగా ఉన్న ఎవరైతే వినియోగదారులు ఉన్నారో వాళ్ళకి ఇవ్వడం జరిగింది. తర్వాత ఇందులో ఈ 1094లో కర్ణాటక, ఉత్తరప్రదేశ్, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, ఉత్తరప్రదేశ్, ఆంధ్రప్రదేశ్ కనుక మీరు చూస్తే ఈ రాష్ట్రాలకు అత్యధిక డ్రోన్లు దక్కాయి. ఈ మూడు రాష్ట్రాలకి ఉన్న వాటిల్లో హయ్యెస్ట్ అనమాట. కర్ణాటకకు వచ్చేటప్పటికి కర్ణాటకకి 145, ఉత్తరప్రదేశ్కి వచ్చేటప్పటికి 128, ఆంధ్రప్రదేశ్కి వచ్చేటప్పటికి 108. ఈ మూడు ఈజీగా గుర్తుంటాయి కదా. ఆంధ్రప్రదేశ్ అయితే ఈజీగా గుర్తుంటుంది, 108, యా చాలా స్పెషల్గా గుర్తుంటుంది. తర్వాత స్థానంలో హర్యానా, మధ్యప్రదేశ్, హర్యానా, మధ్యప్రదేశ్, తెలంగాణ. తెలంగాణకి 81, మధ్యప్రదేశ్కి 89, హర్యానాకు 102 అనమాట, 102 అనమాట. తర్వాత స్థానాల్లో మహారాష్ట్ర 60, గుజరాత్ 58, పంజాబ్ వచ్చినప్పటికీ 57. రాజ్యసభలో కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి ఇచ్చిన డేటా ప్రకారం మనకి ఈ డేటా తీసుకోవడం జరిగిందనమాట. సో 2023-24 నుంచి 25-26 దాకా మొత్తం సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్కి ఎన్ని 15,000 ఇవ్వాలనుకుంది. మొదటి విడతలో భాగంగా 2023లో 1094 డ్రోన్లు ఎరువుల కంపెనీలు ప్రొవైడ్ చేయడం జరిగింది. దానిలో అధికంగా ఏ రాష్ట్రం అనంటే కర్ణాటక, ఉత్తరప్రదేశ్, ఆంధ్రప్రదేశ్. కర్ణాటక వచ్చినప్పటికి 145, ఉత్తరప్రదేశ్ 128, ఆంధ్రప్రదేశ్ 108, తెలంగాణ 81 అనమాట, 81. That's a point. Next వన్కి వెళ్దాం.
Yeah, ants among elephants, ants among elephants, ఏనుగుల మధ్య చీమలు అనమాట. కాన్సెప్ట్ పుస్తకం పేరు అనమాట ఇది. Ants among elephants, an untouchable family and the making of modern India. Making of modern India, untouchable families అంటే మీకు మనకి అంబేద్కర్ జయంతి సందర్భంగా 14th April 14th కదా అంబేద్కర్ జయంతి. యా, ఏప్రిల్ 14th సందర్భంగా ఇలాంటి అంటే వీటికి రిలేటెడ్గా ఆయన హైలైట్ చేసిన పాయింట్స్ ఏవైతే ఉన్నాయో, అంబేద్కర్ హైలైట్ చేసిన పాయింట్స్లో అంటరానితనం కూడా ఒకటి కదా, అన్టచబిలిటీ, వాటికి రిలేటెడ్గా తర్వాత ఇంకా స్పెషల్ బుక్స్ కొన్నిటిని అంటే ప్రచురించిన పుస్తకాలు ఏవైతే ఉన్నాయో వాటిని ఇంట్రొడ్యూస్ చేయడం జరిగిందనమాట. వాటిలో భాగంగా మనకి ఈ యాంట్స్ అమాంగ్ ఎలిఫెంట్స్ అనేది కూడా అలాంటి బుక్కే అనమాట. The winner of the Shakti Bal first book prize అనమాట. Shakti Bal first book prize 2018లో దీనికి అవార్డు కూడా రావడం జరిగింది ఈ బుక్కి. And an untouchable family and the making of modern India, untouchable family making of modern India, ఈ కాంటెక్స్ట్ అనమాట ఇది. ఇక్కడ దీనికి అంటే మనకి ఈ బుక్ని రాసింది వచ్చేటప్పటికి మనకి సుజాత గిడ్లా అనమాట. Sujata Gidla, a vital and illuminating book. Sujata Gidla tells a story, tells a tale. It is Arundhati Roy. ఇది అనమాట కాంటెక్స్ట్. అరుంధతి రాయ్ బుక్, అరుంధతి రాయ్ మనకు తెలుసు కదా, అరుంధతి రాయ్ మంచి రైటర్ కదా ఆవిడ. సో ఇక్కడ ఈ మనకి సుజాత గిడ్లా ఈవిడ ఆథర్ అనమాట, రచయిత అనమాట. రచయిత ఈవిడ ఈ బుక్ని దాదాపుగా మనకి మన రైటర్, ఫేమస్ రైటర్ ఉన్నారు కదా, ఎవరావిడ? అరుంధతి రాయ్. అరుంధతి రాయ్ పుస్తకంలాగా రాసిందనమాట ఈవిడ. మనకి రచయిత అయితే ఈవిడే. ఈ book ants among the elephants book రచయిత ఎవరు? సుజాత గిడ్లా. ఈవిడ రాసిన ఈ బుక్ అరుంధతి రాయ్ పుస్తకం లాగా ఉంది అనేసి అనమాట పాయింట్. ఈవిడేంటి అని అంటే ఈ సుజాత గిడ్లా ఈవిడ రైటర్, ఫేమస్ రైటర్. మనకైతే ఆవిడ ఫ్యామిలీ ఎన్ని స్ట్రగుల్స్ ఫేస్ చేసింది ఆవిడ చదువు కోసం కానీ, హైయర్ ఎడ్యుకేషన్ కోసం కానీ, ఈ సోషల్ అన్టచబిలిటీ మనకి సామాజికంగా ఏవైతే అంటరానితనం ఏదైతే అప్పుడు బాగా సొసైటీలో ఉందో ఆ సమయంలో తన చదువు ఎలా సాగింది అనే దాని మీద ఉద్దేశిస్తూ రాసిన పుస్తకం అనమాట ఇది. ఓకేనా, that is a point. So Sujata Gidla writer, ants among elephants is the book అనమాట. తర్వాత మనం నెక్స్ట్కి వెళ్దాం. ఎస్, మహిళా మంత్రులు. ఈ ఆర్టికల్ గురించి నేను ఆల్రెడీ మనం ఒకసారి డిస్కస్ చేస్తున్నాం. ఇది మహిళా మంత్రులు వచ్చినప్పటికి మనకి ఇప్పుడు ప్రజెంట్ కేంద్ర ప్రభుత్వంలో మహిళా మంత్రుల సంఖ్య 10 ఏళ్లలో బాగా తగ్గిపోయిందని చెప్పుకున్నాం. 10 ఏళ్లలో తగ్గిపోయిందని 2015లో ఈ మహిళా మంత్రులు ఇప్పటి వరకు ఉన్న వాళ్ళల్లో హయ్యెస్ట్ ఉన్నారని 17.78 మంది, 8% అని, మొత్తం మంత్రుల్లో 17.78 మంది మహిళా మంత్రులు ఉన్నారని.
శాతం కాదు మంది ఉన్నారని, అంటే దాదాపుగా 18 మంది ఉన్నారని హయ్యెస్ట్ అప్పుడేనమాట. ఎప్పుడు 2015లో. తర్వాత 2013కి వచ్చేటప్పటికి 2013లో వీళ్ళే 12 మంది ఉండేవాళ్ళు అనమాట. 12 మంది ఉన్నారు. తర్వాత ఇప్పుడు మొత్తం మంత్రుల్లో మహిళల సంఖ్య అంటే మనకు కనుక కేంద్ర ప్రభుత్వంలో 10 ఏళ్లలో బాగా నెంబర్ తగ్గిపోయిందని చెప్పుకుంటున్నాం. 2015లో అత్యధికంగా మొత్తం మంత్రుల్లో 17.78 మంది మహిళా మంత్రులు ఉన్నారు. మహిళల సంఖ్య ఎంత అంటే 17.78% ఇది శాతమే. కానీ ఎంతమంది ఉన్నారు అని అంటే 17.78% ఎంతమంది అని అంటే 8 మంది అనమాట. 8 మంది పర్సంటేజ్ వైజ్ ఎక్కువ ఇది. తర్వాత పోతే 2013కి వచ్చేటప్పటికి 2013లో అప్పుడు మొత్తం మంత్రుల్లో మహిళల సంఖ్య 8 మాత్రమే. కానీ సంఖ్యాపరంగా చూస్తే 2013లో సంఖ్యాపరంగా హయ్యెస్ట్ అనమాట. శాతం పరంగా అయితే శాతపరంగా అయితే హయ్యెస్ట్ ఉన్నది 2015లో. సంఖ్యాపరంగా కనుక అయితే నెంబర్ పరంగా కనుక అయితే సంఖ్యాపరంగా హయ్యెస్ట్ ఉన్నది 2013. ఈ రెండు గుర్తుంచుకోవాలి. 2013. ఇక్కడ మనకి ఇప్పుడు ప్రజెంట్ వచ్చేటప్పటికి 2024 కదా, 2024కి వచ్చేటప్పటికి 9.72, 9.72% ఇది 9.72% పర్సంటేజ్లు ఇవి, బీ క్లియర్. 2015లో మనకి 2015లో 17.78% ఏది మహిళా మంత్రులు ఎంతమంది అని అంటే పర్సన్స్ వైజ్ వచ్చేటప్పటికి సంఖ్యాపరంగా వచ్చేటప్పటికి 8 మంది, పర్సంటేజ్ హైయెస్ట్ 2015లో. 2013లోకి వచ్చేటప్పటికి 2013లో సంఖ్యాపరంగా 2013లో ఎంతమంది అంటే 12 మంది. సంఖ్యాపరంగా 12 మంది. సంఖ్యాపరంగా ఎప్పుడు ఎక్కువ అంటే 2013 కరెక్ట్. శాతం పరంగా ఎప్పుడు ఎక్కువ అంటే 2015 కరెక్ట్. ఇప్పుడు మరి 2024కి వచ్చేటప్పటికి 9.72% ఇది 9.72% అంటే ఎంతమంది అని అంటే వీళ్ళు ఏడుగురు అనమాట. ఇప్పుడున్నది ఏడుగురు మహిళా మంత్రులు ఉన్నారు. మొత్తం మంత్రుల్లో మహిళా మంత్రులు ఎంతమంది అంటే ఏడుగురు. సింపుల్ పాయింటే. మొత్తం మహిళా మంత్రుల్లో మనకి హయ్యెస్ట్ ఉన్నది పర్సంటేజ్ వైజ్ శాతం వైజ్ కనుక అయితే 2015లో ఎక్కువ 17.78. సంఖ్యాపరంగా ఎక్కువ ఎక్కడ అంటే 2013లో ఎక్కువ. సంఖ్యాపరంగా 2013లో ఎంతమంది? 12 మంది. ఇక్కడ ఎంతమంది ఉన్నారు? 2015కి వచ్చేటప్పటికి 8 మందే. అయితే ఇప్పుడు ప్రజెంట్ 2024లో ఎలక్షన్స్ జరిగాయి కదా, ఈ ఎలక్షన్స్లో విమెన్ ఎంతమంది ఉన్నారంటే ఎంతమంది గెలిచారు, ఎంతమంది అంటే మంత్రులు ఎంతమంది అయ్యారు అని. గెలిచిన వాళ్ళ శాతం ఎక్కువే ఉంది, ఏది పురుషుల కంటే ఎక్కువే ఉంది. కానీ ఇక్కడ వచ్చేటప్పటికి ఎంతమంది మంత్రులు అయ్యారు అంటే 9.72% మంది, 9.72%. ఈ 9.72% అంటే ఎంతమంది అంటే ఏడుగురు అనమాట.
ఈ ఏడుగురు ఎవరు అంటే ఇప్పుడు చూడండి, కేంద్ర మంత్రుల్లో మనకి ఇదిగోండి ఇక్కడ కనిపిస్తున్నారు చూడండి, ఈ ఏడుగురు అనమాట. నిర్మలా సీతారామన్ మనకి ఎలాగూ తెలుసు, ఈవిడ మనకి ఆర్థిక శాఖ మంత్రి కదా, యా ఆర్థిక శాఖ మంత్రి ఈవిడ తెలుసు. నిర్మలా సీతారామన్ ఆర్థిక శాఖ మంత్రి. 2.0లో మోడీ 2.0 అంతా ఈవిడ ఫినాన్స్ మినిస్టర్గానే ఉన్నారు. రికార్డు కూడా ఆవిడది, రికార్డు కూడా స్పెషల్ రికార్డు కూడా ఉంది ఆవిడది. తర్వాత ఇక్కడ ఇదిగోండి ఈవిడ నిర్మలా సీతారామన్ 1 అని నెంబర్ వేస్తే అంటే క్యాబినెట్ మినిస్టర్లో క్యాబినెట్ మంత్రులు ఉన్నారు, వీళ్ళలో రాష్ట్ర మంత్రులు ఉన్నారన్నమాట. క్యాబినెట్ మంత్రులు ఇద్దరున్నారు. ఈ ఏడుగురిలో ఇద్దరు క్యాబినెట్ మంత్రులు, మిగిలిన ఐదుగురు ఎవరు అని అంటే ఈ 5 మెంబర్స్ ఎవరు అని అంటే 5 మెంబర్స్ రాష్ట్ర మంత్రులు. రాష్ట్ర మంత్రులు అంటే ఎవరు అని అంటే వీళ్ళని సహాయ మంత్రులు అని అంటారు. అంటే వీళ్ళకి డైరెక్ట్ పోర్ట్ఫోలియో ఉండదన్నమాట. ఆల్రెడీ ఉన్న పోర్ట్ఫోలియోకి సపోర్టింగ్ పోర్ట్ఫోలియో ఉంటుంది. సహాయ మంత్రులు అని గుర్తుంచుకోండి, సింపుల్గా ఉంటుంది. సో ఇక్కడ అనమాట ఇప్పుడు వీళ్ళు చూడండి, ఈవిడ ఇద్దరు అనుకున్నాం కదా క్యాబినెట్ మంత్రులు, నిర్మలా సీతారామన్ ఒకరు, రెండో ఆవిడ ఈవిడ. ఆవిడెవరు అంటే యూనియన్ మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి మనకి అన్నపూర్ణాదేవి అనమాట, క్యాబినెట్ మంత్రి ఈవిడ అన్నపూర్ణాదేవి. చాలా చాలా ఇంపార్టెంట్, చాలాసార్లు మనకి మనం చెప్తున్న కాన్సెప్ట్స్లో వస్తూ కనిపిస్తూ ఉంటారు. కేంద్ర యూనియన్ మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి. ఇలాంటి ఈ పోర్ట్ఫోలియోస్ ఎవరైతే క్యాబినెట్ మంత్రులు ఉన్నారో ఈ క్యాబినెట్ మంత్రులకి సహాయ మంత్రులుగా ఒక రాష్ట్ర మంత్రి ఉండొచ్చు. అలా ఉన్న వాళ్ళు ఎవరు అని అంటే ఈవిడ క్యాబినెట్ మంత్రి అయితే ఇదే పోర్ట్ఫోలియో మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రి ఇదిగోండి ఇక్కడ ఉన్నారు చూడండి, సావిత్రి ఠాకూర్. సావిత్రి ఠాకూర్ ఏంటి అని అంటే సావిత్రి ఠాకూర్ ఇదే పోర్ట్ఫోలియో మహిళా శిశు సంక్షేమ శాఖ మంత్రే, కానీ ఆవిడ రాష్ట్ర మంత్రి అనమాట, సహాయ మంత్రి అనమాట. అది గుర్తుంచుకోవాలి, సరిపోదు. తర్వాత మనకి ఇక్కడికి వచ్చేటప్పటికి యూనియన్ అంటే యువజన వ్యవహారాలు, యూత్ అఫైర్స్కి వచ్చేటప్పటికి, యువజన వ్యవహారాలకు వచ్చేటప్పటికి రక్షా ఖడ్సే ఈవిడ ఒక మంత్రి. సో ఈవిడ థర్డ్ మంత్రి, 3. తర్వాత లేబర్ అండ్ ఎంప్లాయ్మెంట్ మినిస్టర్ ఇక్కడ కనిపిస్తున్నారు కదా, శోభా కరంద్లాజే అనమాట. సో శోభా కరంద్లాజే ఈవిడ వచ్చినప్పటికి labour and employment minister, MSME కూడా ఈవిడ అనమాట, సహాయ మంత్రి, రాష్ట్ర మంత్రి. రాష్ట్రానికి కనిపించిందంటే సహాయ మంత్రిని గుర్తుంచుకోండి. వీళ్ళిద్దరే 1 2 నెంబర్లు, 1 2 నెంబర్లు ఉన్న వాళ్ళు మాత్రమే క్యాబినెట్ మంత్రులు. ఇద్దరే అనుకున్నాం కదా, క్యాబినెట్ మంత్రులు ఇద్దరు, సహాయ మంత్రులు ఐదుగురు అనుకున్నాం కదా. అలాగే మనకి ఇక్కడ ఆరోగ్యం కుటుంబ సంక్షేమ శాఖ మంత్రి అనుప్రియ పటేలు, ఈవిడ సహాయ మంత్రి, రాష్ట్ర మంత్రి. తర్వాత వినియోగదారుల వ్యవహారాల మంత్రి నిముబెన్ బంబానియా, ఈవిడ కూడా రాష్ట్ర మంత్రి, వినియోగదారుల వ్యవహారాలు ఈవిడ రాష్ట్ర మంత్రి, ఈవిడ తర్వాత ఈవిడ కూడా, వీళ్ళు రాష్ట్ర మంత్రులు. వీళ్ళు ఐదుగురు చూడండి, లేబర్ అండ్ ఎంప్లాయ్మెంట్ మినిస్టర్, యువజన వ్యవహారాలు, మహిళా శిశు సంక్షేమం, ఆరోగ్యం కుటుంబ సంక్షేమం, వినియోగదారుల వ్యవహారాలు, ఈ ఐదుగురు ఏంటి అంటే రాష్ట్ర మంత్రులు.
నిర్మలా సీతారామన్ తర్వాత పోతే అన్నపూర్ణాదేవి, వీళ్ళిద్దరు క్యాబినెట్ మంత్రులు. ఓకేనా? మొత్తం ఏడుగురు అనమాట. 9.72% అనుకున్నాం కదా, 9.72% అనుకున్నాం కదా 2024లో శాతం. ఇది మహిళా మంత్రుల శాతం. సంఖ్యపరంగా ఎంత, సంఖ్య ఎంత అంటే ఏడుగురు అనమాట. సంఖ్య ఏడుగురు. That is a point. అది పాయింట్. సో ఇది ఇంపార్టెంట్ వన్ మనకి. నెక్స్ట్ మనకి వెళ్దాం. ఎస్, అత్యంత రద్దీ విమానాశ్రయాలు. ప్రపంచంలో అత్యంత రద్దీ విమానాశ్రయాల గురించి మనం డిస్కస్ చేయబోతున్నాం. దీనిలో భాగంగా మనకి అత్యంత రద్దీ విమానాశ్రయాల్లో అమెరికాకు చెందిన అట్లాంటా, అమెరికాకు చెందిన అట్లాంటా 2024లో ప్రయాణికుల సంఖ్య మనం కనుక గమనిస్తే ఇక్కడ చూడండి 100, 10,000, 10,000, 10,000, lakh, 10 lakhs, 1 crore, 10 crores, 10 crores దాటి చూసారా? 10 క్రోర్స్, ఇది 9 క్రోర్స్, ఇది 8 క్రోర్స్. 8 క్రోర్స్లోనే చిన్నటి గ్యాప్. టాప్ ఎవరున్నారు? అట్లాంటా. గుర్తుంచుకోవాల్సింది అట్లాంటా హైయెస్ట్ పొజిషన్లో ఉంది. అట్లాంటా మొదటి పొజిషన్లో. దుబాయ్ వచ్చేటప్పటికి రెండో పొజిషన్లో ఉంది, దుబాయ్ ఎయిర్పోర్ట్. తర్వాత Dallas airport, Tokyo airport, London Heathrow airport, Denver, Istanbul, Chicago. Chicago airport 8వ స్థానంలో ఉంది, 8th పొజిషన్లో. న్యూఢిల్లీ వచ్చేటప్పటికి 9వ స్థానంలో ఉంది. షాంఘై వచ్చేటప్పటికి 10వ స్థానంలో ఉందన్నమాట. షాంఘై వచ్చేటప్పటికి 10వ స్థానంలో. ఒకసారి చూడండి, మొదటి పొజిషన్లో ఎవరున్నారు? అట్లాంటా. రెండవ పొజిషన్ దుబాయ్, మూడో పొజిషన్ డల్లాస్, 9వ పొజిషన్లో ఇండియా ఉంది. ఇండియాకి ముందు చికాగో ఉంది, చికాగో. ఇండియాకి తర్వాత ఇండియా 9వ పొజిషన్, తర్వాత షాంఘై ఉంది. ఓకేనా? That is the one. ఏది అత్యంత రద్దీ అయిన విమానాశ్రయాలు ప్రపంచవ్యాప్తంగా రద్దీ అయిన విమానాశ్రయాలు అనమాట. ఇది పాయింట్. సో ఇవి ఇవాళ కరెంట్ అఫైర్స్. రేపటి కరెంట్ అఫైర్స్లో కలుద్దాం, ఇంకొన్ని కాన్సెప్ట్స్ డిస్కస్ చేద్దాం. Thank you and all the best.